అందరికీ నమస్కారం. నా పేరు వడ్డే దేవేందర్, రంగారెడ్డి జిల్లా స్టూడెంట్స్ యూనియన్ ప్రెసిడెంట్ని. ఈరోజు వడ్డెర ఓబన్న గారు మొదటి స్వాతంత్ర సమరయోధుడు పుట్టినరోజు యావత్ తెలంగాణ ప్రభుత్వం నుంచి అఫీషియల్గా ఇప్పటికి ఇది మూడవ సంవత్సరం జరుపుతున్నారు. అన్ని కలెక్టరేట్ ఆఫీసులలో వడ్డెర ఓబన్న గారి జయంతి కార్యక్రమం జరుపుతున్నారు. ఇవాళ మంత్రివర్యులు కూడా ఉప్పల్ బగాయత్లో మరియు రవీంద్ర భారతిలో ఈ యొక్క కార్యక్రమానికి హాజరవుతున్నారు. మొదటిసారి భారతదేశంలోనే మొట్టమొదటిసారిగా భారతదేశ స్వతంత్రం కోసం సైరా నరసింహారెడ్డి గారి ఆధ్వర్యంలో వడ్డెర ఓబన్న గారు తెల్లదొరలను ఎదిరించి ప్రాణత్యాగం చేసి వ్యక్తి ఈ వడ్డెర ఓబన్న గారు. ఎంతో మందిని బ్రిటిష్ వారిని సంహరించి వీరమరణం పొందారు. ఈ యొక్క కార్యక్రమాన్ని అన్ని మండలాల వారీగా, జిల్లాల వారీగా, దేశవ్యాప్తంగా ఈరోజు కార్యక్రమాన్ని జరుపుతున్నారు. ఈ యొక్క కార్యక్రమానికి హాజరైన ముఖ్య మంత్రివర్యులకు ఈరోజు మీ సభాముఖంగా తెలియజేయనేదేమనగా, వడ్డెర్లను దాదాపు 14 రాష్ట్రాల్లో ఎస్టీలుగా గుర్తించారు. కానీ ఈ తెలంగాణలో ఇప్పటి వరకు రాహుల్ గాంధీ గారు మాట ఇచ్చారు ఎలక్షన్స్కి ముందు, మంత్రి మన రేవంత్ రెడ్డి గారు మాట ఇచ్చారు. ఇప్పటి వరకు మమ్మల్ని ఎస్టీలో కలపకపోవడమే కాకుండా కనీసం మా వడ్డెర కులానికి కార్పొరేషన్ కూడా ఇవ్వలేదు. దయచేసి ఈ సభాముఖంగా మేము తెలియజేసేది ఏమనగా, మా అందరి విన్నపం మా కులం తరపున మా కులాన్ని ఎస్టీ వర్గీకరణ చేసి, అదేవిధంగా మా కులానికి కార్పొరేషన్ తక్షణమే ఏర్పాటు చేయాలని ఈ సభాముఖంగా మేము డిమాండ్ చేస్తున్నాము. ఈ యొక్క కార్యక్రమానికి ఈరోజు వచ్చిన ముఖ్య మంత్రివర్యులందరికీ మేము మా వినతి పత్రం కూడా అందజేయడం జరుగుతుంది. జై వడ్డెర ఓబన్న గారికి జై! వడ్డెర ఓబన్న.